హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనం బిల్లల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ముందుగా ఈ ప్రాసెస్ స్టార్ట్ చేసే దానికంటే ముందే ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ బిల్లల పులుసు చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు చూసి ఒకసారి ట్రై చేసి ఎలా ఉందనేది కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం పదండి. ముందుగా ఒక ప్లేట్లో నేను కొద్దిగా శనగపిండి తీసుకున్నాము. తర్వాత కొద్దిగా జీలకర్ర, తగినంత ఉప్పు, ఈ పిండికి సరిపడా ఉప్పు వేసుకోండి. తర్వాత ఇప్పుడు కారం పొడి, తర్వాత కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్ వేసి, కొద్దిగా వాము ఉంటుంది కదా, అది ఇలా కొంచెం చేత్తో నలిపి వేస్తే ఫ్లేవర్ అనేది బాగుంటుంది అనమాట. తర్వాత వీటన్నిటిని బాగా మిక్స్ చేసి ఆయిల్ అంతా బాగా పిండికి అబ్జర్వ్ అయ్యేటట్టు మిక్స్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. సో ఇలా శనగపిండి ముద్ద కలుపుకొని పెట్టుకోవాలి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేయండి. పది నిమిషాల తర్వాత తీసుకొని ఈ ముద్దల్ని ఇలా చిన్న చిన్న బుల్లెట్స్ లాగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు వీటిని బాయిల్ చేయాలి. సో అందుకనే స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి బాండ్లి పెట్టి అందులో కొద్దిగా వాటర్ వేసి వాటర్ బాగా మరిగేంత వరకు ఉంచండి. మరిగిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా శనగపిండి బుల్లెట్స్, అవన్నీ వేసి దీన్ని బాగా కుక్ అవ్వనివ్వండి. సో ఈ శనగపిండిని బాగా కుక్ అయితే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో చూడండి, ఇలా బాగా బాయిల్ అవ్వనివ్వండి. తర్వాత ఈ శనగపిండి బాగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇవన్నీ ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారనివ్వండి. సో చల్లారిన తర్వాత వీటిని చిన్న చిన్న బిల్లలుగా కట్ చేసుకోండి. సో ఇలా ఉండాలన్నమాట బిల్లలు అనేది. నేను ఒకటి చూపిస్తున్నాను ఎలా ఉండాలి, ఎంత సైజులో ఉండాలనేది. చిన్నగా కట్ చేసుకుంటే మనకు పిండి బాగా ఉడుకుతుంది అనమాట. ఇంకా చూడండి, ఇలా కట్ చేసుకోండి. కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత ఒక రెండు ఆనియన్, ఒక మూడు టొమాటోని కట్ చేసి పెట్టుకొని కరివేపాకు కూడా కట్ పెట్టుకోండి. తర్వాత కొద్దిగా నిమ్మకాయ సైజ్ అంతలా చింతపండుని కూడా నానబెట్టి పెట్టుకోండి. ఇప్పుడు కర్రీ స్టార్ట్ చేద్దాం. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేయండి. అవి చిటపట్లాడిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, టొమాటో, కరివేపాకు ఉన్నాయి కదా, అవి వేసి బాగా ఫ్రై చేసి కొద్దిగా పసుపు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా ఫ్రై చేసుకోండి. ఎప్పుడైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసే ముందు అప్పుడప్పుడు దంచుకొని వేసుకుంటే బాగుంటుంది టేస్ట్. సో తర్వాత కొద్దిగా ఉప్పు, పసుపు, ఇక్కడ కల్లుప్పు వేసామండి. తర్వాత ధనియాల పొడి కూడా వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి కూడా కొద్దిగా వేయండి. తర్వాత ఇందాక నానబెట్టుకున్నాం కదా చింతపండు, అవంతా ఇలా పిండేసి ఆ వాటర్ని కూడా ఇందులోకి వేసేసి ఇంకొద్దిగా వాటర్ వేసుకోండి. మన కర్రీకి సరిపడా వాటర్ కూడా వేసేసి బాగా మరగనివ్వండి. మూత పెట్టేసి మిక్స్ చేసేసి మూత పెట్టేసి మరగనిద్దాము. సో మరిగిన తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత కొద్ది గరం మసాలా కూడా వేయండి, ఫ్లేవర్ బాగుంటుంది. సో చూడండి, ఇలా అన్నీ మిక్స్ చేసేసి మూత పెట్టి మగ్గనిద్దాం. కొద్దిసేపు మగ్గిన తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా బిల్లలు, అవి వేసి కుక్ చేయాలన్నమాట. సో వేసేసి ఎక్కువ తిప్పకుండా కొద్దిగా ఊరినే లైట్గా అలా తిప్పేసి మరి మూత పెట్టేసి మగ్గనిస్తే ఈ శనగపిండి బిల్లలకు అనేది ఈ మసాలా ఫ్లేవర్ అంతా బాగా పడుతుందన్నమాట. సో ఇలా మూత పెట్టి ఇంకాసేపు మగ్గనిస్తే మన టేస్టీ అయిన బిల్లల కూర రెడీ అయిపోతుంది అనమాట. బిల్లల పులుసు. పులుసు అని ఎందుకంటామంటే చింతపండు కదా. సో లాస్ట్కి ఫైనల్గా కొద్ది కొబ్బరి పొడి వేసుకోండి, ఇంకా టేస్ట్ బాగుంటుంది. అంతే. కొబ్బరి పొడి వేసిన తర్వాత జస్ట్ ఒక టూ మినిట్స్ ఇలా బిల్లల్ని తిప్పేసి ఒక టూ మినిట్స్ ఫ్రై చేసేస్తే ఆఫ్ చేసుకోవచ్చు. ఇలా ఉంటుందండి కర్రీ. ఒకవేళ మీకు గ్రేవీ కన్సిస్టెన్సీ ఎక్కువ కావాలంటే వాటర్ ఎక్కువ పోసుకోండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe my channel.